హలో అండి, ఈరోజు పచ్చి బొప్పాయితో మంచి ఫ్రై అన్నమాట. కూర అనుకోవచ్చు, ఫ్రై అనుకోవచ్చు. చూసారా, చూస్తానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా హెల్దీ కూడా బొప్పాయి. ఇలా పచ్చి కాయను తెచ్చుకుని పైన చెక్కు తీసేసి ఆ గింజలు తీసేసి పెద్ద క్యారెట్ తురుముతో తురుముకోవాలి. సన్నదాని వైపు కాకుండా పెద్దదాని గ్రేటర్ తోటి తురిమేసుకుని ఇలా చేసుకోవాలి. ఇలా మీకు కావలసిన కారాన్ని పచ్చిమిరపకాయలు, అల్లం కొంచెం, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి రోట్లో కచ్చాపచ్చాగా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం మంచి సువాసన వస్తుంది ఇలా దంచేటప్పటికి. లేదంటే మీరు మిక్సీలో వేసుకోండి, అది మీ ఇష్టం, మీ ఓపిక. ఇలా అనమాట. మీ కారం అంతా దీనిలోనే ఉంటుంది, ఇంకా కారం వేయం. అలాగే నూనె వేసుకుని కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఈ పోపు దినుసులు పప్పులు రెండు కొంచెం ఎక్కువ వేసుకోండి, కరకరలాడుతూ ఉంటాయి. జీలకర్ర, ఆవాలు ఇవన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత లాస్ట్లో ఈ సన్నగా కట్ చేసిన ఎండుమిరపకాయలు వేయండి. ఎందుకంటే కారం వేయం, అందుకని ఎండుమిరపకాయని ఇలా సన్నగా కట్ చేస్తే బాగా కారం కూరలోకి వస్తుంది అనమాట. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా వేగిన తర్వాత, అంత ఎక్కువ కూడా ఏగవసరం లేదు. ఏగంగానే ఇవి ఈ తురుముకున్న ఈ పచ్చి బొప్పాయి తురుమంతా వేసేసి కొంచెంసేపు అటు ఇటు తిప్పి సన్న సగన మూత పెడితే కొంచెం సేపటికి నీరులాగా తడి వచ్చి మగ్గుతుంది. పెద్ద సగ పెడితే మాడిపోతుంది, దానిలో తడి ఎగిరిపోద్ది అనమాట. ఇలా కొంచెం సేపు అయ్యంగానే వెంటనే ఒక 2 నిమిషాల్లోనే మీరు ఉప్పు వేసేసుకోవచ్చండి. ఉప్పు వేసిన తర్వాత కరివేపాకు వేస్తే మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇలా ఉప్పు వేసిన వెంటనే మీకు కొంచెం మళ్ళీ నీటి చెమ్మ వస్తుంది అనమాట. ఉప్పు వేయటం వలన ఆ చెమ్మతోటి ఆ తడితోటి అది మగ్గిపోతుంది. 10 అంటే 10 నిమిషాల్లోనే అయిపోద్దండి. మీరు అన్నీ రెడీ చేసుకుంటమే కానీ కుకింగ్ టైం మాత్రం 10 మినిట్స్ అంతే, తొందరగా అయిపోద్ది. భలే వేడివేడిగా తింటే కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు పసుపు వేయొద్దండి, తెల్లగా ఉంటేనే ఈ కూర బాగుంటుంది. చూస్తానికి బాగుంటుంది, మనకి తినటానికి కూడా అంతే బాగుంటుంది. సగపడి ఏగంగానే ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర తురుము ఇదంతా దంచి పెట్టుకున్న ముద్దంతా వేసేసి ఈ కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. కొంచెం సేపు, ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదండి, ఎందుకంటే ముద్దలాగా అయిపోద్ది అనమాట. కాయ మాత్రం పచ్చిది తెచ్చుకోండి, పండుదైతే మరీ తీపి వచ్చేస్తుంది. అందుకని చెప్పి పచ్చికాయ అయితే బాగుంటుంది. పచ్చిదైనా మన సొరకాయ లాగానే ఉంటుంది, అంత నీరు ఉండదు కానీ కూర బాగుంటుందండి, మంచిది కూడా హెల్త్కి. ఇలా చేసుకోవచ్చు. ఇలా కొంచెం దించే ముందు ఈ కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము వేస్తే ఇంకా టేస్ట్ మరింత పెరుగుతుంది, చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి, దేనికైనా బాగుంటుంది. అప్పుడే డెలివరీ అయిన వాళ్ళకి ఇలాంటి కూర పెడితే చాలా పిల్లలకి, పాలు వచ్చే తల్లులకి చాలా మంచిది. పాలు పడతాయని చెప్పి అంటారు, మరి మనకైతే తెలియదు కానీ అలా పెట్టేవారు మాకు. ఇది చాలా మంచిదండి హెల్త్ పరంగా కూడా. మీరు చెప్తే తప్ప ఇది బొప్పాయి కూర అంటే ఎవ్వరూ నమ్మరు. బొప్పాయి వాసన కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. మంచి పచ్చిమిరపకాయ సువాసనతోటి, అల్లం వాసనతోటి చాలా బాగుంటుంది కూర.